టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు తెచ్చి ఎస్డిఎఫ్ ద్వారా సార్తో అనౌన్స్ చేయించుకుంటే ఎస్డిఎఫ్ నిధులు క్యాన్సిల్ చేసి, ఎస్టీ రోడ్లు క్యాన్సిల్ చేసి, ఇప్పటి వరకు ఇంకా కోమటిపల్లి గొల్పర్తి అయితే మర్చిపోయింది, అడొక వర్క్ లేదు, 2 తాండాలను మర్చిపోయిండ్రు. మరి వాళ్ళేం పాపం చేసి అందరికి పెట్టినట్టు వాళ్ళకి పెట్టినట్టు ఈ పాత వర్కులే, పాత వర్కులను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలను మార్చిండ్రు కదా, నేను తెచ్చిన పైసలను మార్చిన వాళ్ళు ఆ మూడు ఊర్లకు కూడా పెట్టనుండ్రి, అట్లా కొన్ని పెట్టనుండ్రి. అంటే అట్లా కూడా మీకు చక్కగా చేస్తలేదు. నేను డెవలప్మెంట్ కోసం టీయూఎఫ్ఐడిసి నిధులను తెచ్చిన వాటిని కూడా మీకు సమానంగా చేస్తలేదు. అంటే మీకు పరిపాలన వస్తలేదు. ఎక్కడ కొట్లాడాలి? మంత్రుల దగ్గర కొట్లాడాలి, ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి అడగాలి మా నియోజకవర్గానికి నిధులు కావాలని చెప్పేసి. మీరేం చేస్తుండ్రు? ఇక్కడ ఏం నిధులు ఉన్నాయి వాటిని తీసి కొబ్బరికాయ కొట్టేద్దామని. ఏది మీ అభివృద్ధి ఏది? మీరు చేస్తా ఉన్న హామీలు ఎవ్వి? మీరు ఇచ్చిన హామీలు ఎవ్వి? ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ఇబ్బంది అవుతుందని కోటి రూపాయలు పెట్టినాం మనం అక్కడికి, అది కూలిపోయే పరిస్థితులు ఉంది, దాన్ని పట్టించుకున్నట్లేదు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అక్కడ అయిపోయింది, వైకుంఠధామం ఆగిపోయింది, ఆఫీస్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఏమున్నా కొబ్బరికాయలకే పరిమితం. వెటర్నరీ హాస్పిటల్ కూడా అయిపోయింది. ఓన్లీ కొబ్బరికాయలు కొట్టుకుంటా పాత వర్కులకు కొత్త కొత్త పూత పూతేంది, ఓన్లీ బోర్డే, శిలాఫలకంకే పరిమితమైనరు. ఇన్ని వర్క్స్ను మనం తెచ్చిన ఇన్ని వర్క్స్ను కొబ్బరికాయలు కొట్టి నేను తెచ్చినా అని చెప్పి రామాయంపేటలా ఒక షో ఆఫ్ చేస్తున్నారు. ఎవి మీ ప్రొసీడింగ్ ఏది? మీ ప్రొసీడింగ్ ఏది? ఈ టీయూఎఫ్ఐడిసికి నిధులకు సంబంధించి నేను ఒకటే అడుగుతున్నా, 20 కోట్లకు సంబంధించి నేను నా ప్రొసీడింగ్ చూపెడతా. నేను నా ప్రొసీడింగ్ చెప్పుడు, లేదంటే లేని వర్క్స్ను సృష్టించుడు, లేకపోతే పాత వాటికే కొబ్బరికాయలు కొట్టుడు, లేకుంటే వాళ్ళు ఏం చేయలేదని చెప్పుడు, ఏం చేసిండో ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. కేవలం మచ్చుతునిగానే చెప్పిన, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో కేవలం మచ్చుతునిగానే చెప్పిన. మీకు అంతకుముందు మెదక్ ఎట్లుందో తెలుస్తేనో, రామాయంపేట ఎట్లుందో తెలుస్తేనో, మంచినీళ్ళకి ఎంత కోసపడ్డరో తెలుస్తేనేమో మీకు అర్థమవుతుండే. మీరు మెదక్ అంతకుముందు రాకపోతేనే, రామాయంపేట రాకపోతేనే, అసలు ఎప్పుడో చిన్నప్పుడు మీ చిన్నతనంలో ఎప్పుడైనా అడుగు పడితే పెట్టిండ్రో లేదో మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట మంచినీళ్ళ కోసం? మీకు ఎట్లా తెలుస్తుంది రామాయంపేట కష్టాలు? మీకు ఎట్లా తెలుస్తుంది ఊర్ల కష్టాలు? ఎట్లుండే డిగ్రీ కాలేజ్ ఎట్లా వస్తుంది? తెలంగాణలో మొత్తం ఎక్కడ ఇవ్వలేదండి, కేవలం రామాయంపేట డిగ్రీ కాలేజ్ ఇచ్చిండ్రు. ఇవాళ 100 మంది పిల్లలు చదువుకుంటున్నారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. 300 ఇండ్లు కట్టించినాం, రోడ్లకు 30 కోట్లు ఇచ్చినాం. అప్పుడున్న వర్క్స్ కొంచెం డిలే అయితే అయినాయేమో కానీ.